విధము మోహములో పిచ్చి చేస్తున్నదే మాయా. ఈ సంసారం సంబంధాలే ఎండమావుల విధము. చూసితే ఎండమావులలో జలమే నుండదు, కాని మనలం అది మహాసాగరములాగా కనిపిస్తాది, మెరుస్తాది. ఆ నీరు కోసము ఎంత ఎంత సాయాసాలు పడినా ఆ జలము ప్రాప్తియే కాదు. ఎందుకనగా అది జలములాగా కనిపించినా అది జలము కానే కాదు. ఎండమావులను చూసి నీరు తాగుతానంటే ఎవరి రూప ఆరబోదు. అదే విధము భోగాలలో తృప్తి అనుకోవడమే మాయ. ఈ మానవుడు పంచ విషయాల భోగాలలో ఆనందము అనుకుంటా వాటి వెంట బాగానే ఉరుకుతాడు. ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా వాటి వెనుకనే ఉరుకుతానేనుంటాడు. ఇలాగా భ్రమ నిర్మాణము చేస్తున్నదే మాయ. ఈ మానవుడు భోగాల తృప్తి కోసము పది దిక్కుల తిరుగుతానుంటాడు. దిక్కులు నాలుగు, మూలలు నాలుగు, మీద కింద ఈ విధము పది దిక్కుల జ్ఞానము నుంచుకుంటాడు. కాని సుఖము శాంతి ఆనందముయున్న పదకొండవ దిక్కుని మరిచి దుఃఖాలే అనుభవించుతానుంటాడు. ఆ పదకొండవ దిక్కుయే తన లోన ఉంది. లోనయున్న దిక్కు గురించి భూగోళ శాస్త్రము లేదా భౌతికము జగతులో ఎక్కడా విమర్శన లేదు. పదకొండవ దిక్కుయే తన ఆత్మవైపు. మరి ఎవరైతే తనలోన పదకొండవ దిక్కున మరలుతారో వారి ఆనందము, సుఖము, శాంతి వర్ణన్నే చేయరాదు. లేదా దీని విపరీతము దిక్కుల పోవడము అంటేనే బాగా దుర్దశాలు, దుఃఖాలు, కష్టాలు అనుభవించబడుతుంది. ఈ మానవుడు సుఖము శాంతి కోసము దుర్వ్యసనాల ఉపభోగాలు చేస్తాడు. దాని కారణం వల్లనే తనువు, మనసు, ధనము, వివేకము, విచారము, సుఖము, శాంతి భంగము చేసుకుంటాడు. దుర్వ్యసనాల భోగాల కోసము ఎవరు ఎవరు ఏ ఏ దిక్కున పోయినా ఆ దిక్కు చేడే ఉంటాది. ఆ దిక్కుయే మాయా. మాయాతీతము దిక్కుయే తన లోనయుంది. ఆ దిక్కున చేరాలంటే అంతర్ముఖము కావలసినది. అప్పుడే ప్రాప్తి కలుగుతాది. ఆ చోటున చేరాలంటే ఉరుకుడము కాదు, ఆగిపోవడం. ఆగిపోయామునంటే ఆ చోటనే ఉంటాము. ఏ చోట ఉంటామో అదే తనదు తాను సత్తా. భోగాల వెనుక ఉరుకుడమే మాయ, ఆగిపోవడమే స్వస్వరూపములో స్థిరం.
ఈ మానవుడు పంచ విషయాల భోగాలను సుఖము అనుకొని భోగిస్తాడు. భోగించి భోగించి అందులో తృప్తి సమాధానము పొందక మళ్ళీ దాని పరిణామము రూపము దుఃఖాలు ఎప్పుడైతే అనుభవించుతాడో అప్పుడు మందిరాలు, మఠాలు, తీర్థయాత్రలు, గంగా స్నానాల దేవుళ్ళ వైపున ఉరుకుతాడు. దేవీ దేవతల వద్ద పోతాడు. తన దుఃఖాలను విప్పుకుంటా ఏడుస్తాడు. కానీ వారి కన్నులను తుడిసేవారే ఉండరు, లేదా వినేవారే ఉండరు. ఎందుకనగా జడము మట్టి దేవుళ్ళు ఏమి వింటారు, ఏమి పలుకుతారు? ఇవి అన్ని తన ఆత్మ కంటే భిన్నము, జడమై ఉన్నాయి. ఇది పదకొండవ దిక్కువ కానే కాదు. మనల మనసు కల్పనాలన్నీ మాయనే. చూడండి, మాయని పూజించుట మాయ ప్రాప్తి కలుగు, కాని ఆత్మప్రాప్తి అయ్యేది కాదు. ప్రతి భోగాలలో సంయోగాలు వియోగాలు ఉండే ఉంటాయి. ప్రాప్తి అప్రాప్తిలో మమతా మోహము నిలిపి దుఃఖాలు కలగచేస్తున్నదే మాయ. మరి ఎప్పుడైతే ఏ దుఃఖాలు ఏ తాపాలు లేని ఆనందము కలుగుతుందో అదే మాయా భిన్నము ఆత్మస్థితి. లేదా ఈ క్షణీకము మాయా భోగాలలో భ్రమించినప్పుడే ఈ జీవుడు దుఃఖాలు అనుభవించుతాడు. లేదా భోగాల నుండి బయటపడి అంతర్ముఖమైనప్పుడు సమస్త దుఃఖాలు దూరి పూజల తీర్థాల ఫలితము అవుతాది. నీ చేతిలో నుండి బంధంబు మోక్షం, నీ చేతిలో నుండి బంధంబు మోక్షంబు, ఇక ఎవ్వరి ఆశ నిలిపెదావు. గొప్పవాడవు నీవు లొంగిపోకే జీవ, విశ్వసించి వీణ వినురవీరా. ఈ మానవుడు ఏ ఈశ్వరుని కోసము తన్లాడుతున్నాడో ఆ ఈశ్వరుడే స్వయంలోనున్నాడు. అది ఏ తన ఆత్మ చైతన్యము. మరి ఆత్మను బయట బయట వెతుకుతున్నారు అంటే వారి దుర్భాగ్యమే అనుకోవలసినది. చూడండి, మనలము ఏమి ఏమి బయట చూస్తున్నామో భోగాలే కాని ఈశ్వరుడే కాని.
మనల మనసు అందున ఇరికించి నమ్ముకుంటామో అది సత్యములాగా అనిపిస్తాది. మళ్ళీ దానిపైననే అహంకారము భావము నిలిచి ఉంటాది. మళ్ళీ మస్తకములో అదే చింతన మూలాలు వ్యాపించి బాగా దృఢమై ఉంటాయి. పొల్లు అయినా సత్యమే అనిపిస్తాది. అంటే ఇది అంతా మూఢనమ్మకాలే. మూఢనమ్మకాలతో భక్తి అయ్యేది కాదు. భక్తి అనేదే సత్యము. సత్యము అనగా ఎలాగా ఉన్న వస్తువ అలాగా చూసుడము, లేదా ఒకలాగా ఉన్న వస్తువుని ఒకలాగా చూసుడమే భ్రాంతి. ఇలాగా భ్రాంతి నిర్మాణము చేస్తున్నదే మాయా. ఈ మాయా అనేకము రూపములో జీవుల ముందుగా వస్తానుంటాది. రాళ్ళు, కాష్టాలు, మట్టి, సప్తధాతుల ప్రతిమాల రూపులై తనను పూజించుకుంటున్నది. ఏదో ఏమో స్వర్గము మోక్షము ఆశలు చూపించి భ్రమించుతానున్నది. నిజముగా చూసుతే ఆ ప్రతిమాలను, మూర్తులను, దేవుళ్లను ఈ మానవ జీవుడే నిర్మాణం చేసినాడు. మళ్ళీ ఈ జీవుడే వారి ముందుగా మస్తకాలు కొట్టుకుంటా మొరబెట్టుకుంటా ఏడుస్తున్నాడు. భోగాలు, పదవిలు, సంతానాలు, మోక్షము, రోగాల ముక్తము వీటి కోసము వారి ముందుగా అడుగుకుంటా ఏడుస్తున్నాడు, దండాలు పెట్టుతున్నాడు. స్వయము నిర్మాణము చేసిన జడము మాయ ముందుగా దీనుడై హీనుడై బ్రతుకుతున్నాడు. అంటే ఇది అంత మాయా ప్రభావమే. ఈ మానవ జీవుడు ఏ దేవుడి అనుకోని పూజించుతున్నాడో, వారితో భోగము, స్వర్గము, మోక్షము ఆశలు నిలుపుకున్నాడో ఆ దేవుడే తనను తాను రక్షించుకోలేడు. తన ముక్కు మీద కూర్చుండిన ఒక చిన్న ఈగను, దోమను కొట్టుకోలేడు. లేదా ఒక చిన్న చనిపోయిన ఈగను జీవితము చెయ్యలేడు. సత్యముగా చూసుతే ఈ జడము మూర్తులు, అష్టధాతువులు జడము గుణాలతోనున్నాయి. అందులో చైతన్యమే లేదు. తనను తాను ఎలా రక్షించుకోగలుగుతాయి?